అందరికీ నమస్కారం. మన GJ9 News కు స్వాగతం. మంచిర్యాల జిల్లా టేకుమట్ల గ్రామం సుందిల్ల బ్యారేజ్లో ఇక్కడ దసరా సంబరాలు, విజయదశమి సంబరాలు అన్నీ ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి సుందిల్ల బ్యారేజ్కి రావడం జరిగింది. కావున అడిగి తెలుసుకుందాం. ఇక్కడ దసరా పండగ ఎలా జరుపుకుంటారన్నది ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ దసరా సంబరాలు ఎలా ఉంటాయి?
సార్ నమస్తే. ఇక్కడ మా దసరా సంబరాలు ఎలా ఉంటాయంటే, మాది ఒక్క వింతగా మా తెలంగాణలో మన టేకుమట్ల గ్రామం, సుందిల్ల ప్రాజెక్టు, జిల్లా మంచిర్యాల. మాది ఇక్కడ ఎట్లా జరుగుతుంది అంటే, ఇప్పుడు మేము 6 గంటలకు జంబికి వెళ్తాం. జంబికి వెళ్ళి మళ్ళీ రాంగా రావణాసురుణ్ణి ఒక విగ్రహం చేసి ఆయనని కాలబెడతాం. ఇది మాది.
Okay, thank you sir. ఈ అమ్మాయిని కూడా అడిగి తెలుసుకుందాం.
మేము అందరం మా ఫ్యామిలీ అందరితో సంతోషంగా దసరా పండగ జరుపుకుంటున్నాం. మేమందరం సుందిల్లా ప్రాజెక్టు చూడ్డానికి వచ్చాం. ఇక్కడ మేము చాలా సరదాగా హ్యాపీగా చికెన్ బిర్యానీ చేసుకొని అన్ని వంటలు చేసుకొని హాయిగా తిని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. కావున మీకు, మీ కుటుంబ సభ్యులకు మా కుటుంబం తరఫున అందరికీ దసరా శుభాకాంక్షలు.
చూశారు కదా, ఇక్కడ వీరి మాటల్లో విన్నారు కదా, ఇది తెలంగాణలో జరుగుతున్న పండగ సంబరాలు. కావున మీ అందరికీ మన GJ9 News తరపున దసరా శుభాకాంక్షలు.